మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. మరో కవితతో మీ ముందుకు వచ్చాను. కవితా శీర్షిక పొతం. మనుషులంతా కుళ్ళు వాసనేస్తున్నారు, అసూయాద్వేషాల్లో కాలిపోతూ మాడు వాసనేస్తున్నారు, వేరువేరు కుంపట్లుగా రగిలిపోతూ వివక్షల కంపు కొడుతున్నారు. పోసు దినుసుల్లో ఒకటిగా ముంచేసి మంచితనపు నూనెలో బాగా వేయించాలి, కమ్మటి వాసన కోసం కలగనాలి. గుప్పెడు అక్షరాలను పట్టుకుని మల్లెపూల పొట్లంలా గుండె నిండా చుట్టుకుని బయలుదేరాను. గుప్పెడు అక్షరాలను పట్టుకుని మల్లెపూల పొట్లంలా గుండె నిండా చుట్టుకుని బయలుదేరాను. బతికుండి శవం కంపు కొట్టే మనుషుల మీద చల్లటానికి, బతికుండి శవం కంపు కొట్టే మనుషుల మీద చల్లటానికి. కుళ్ళును కడిగి మనుషుల్ని తేటపరుస్తూ మానవత్వపు గుబాళింపుతో మనిషి వాసనేసే ఒకానొక పూల తోటను పొతం చేయటానికి. కుళ్ళును కడిగి మనుషుల్ని తేటపరుస్తూ మానవత్వపు గుబాళింపుతో మనిషి వాసనేసే ఒకానొక పూల తోటను పొతం చేయటానికి. ఇదండి మీ చిత్తలూరి కవిత్వం. నచ్చిందనుకుంటాను. కవిత్వం మనల్ని శుభ్రపరుస్తుంది. కవిత్వాన్ని అందుకే విరివిగా ప్రచారం చేయాలి. మంచి కవిత్వం కోసం మరి చూస్తూనే ఉండండి మీ చిత్తలూరి వైబ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే I want your support. మీ సపోర్ట్తోనే నేను ఇంకా మంచి మంచి కవితలను మీకోసం వినిపిస్తాను. Love you all. Once again me Chittaluri.